నమస్కారం, welcome to G K News nine.
ముసలావు కూడా నిద్రలేదు ఇంకా.
ఉమ్.
బండలు వచ్చి మా మీద పడితే కావచ్చు అని మాకున్నదే కదా ఒక్కటి సమస్య. గుట్ట వచ్చి బండ వచ్చి ఇక్కడ మా మీ మా ఇండ్ల మీద దిక్కు పడుతుంది కావచ్చు అని మేము ఇక్కడ వంటలేము, ఇంకా రాలేదు ఇండ్లకు.
ఇక్కడ వండుకుంటలేరు ఇక. ఉమ్.
ఇక మా మా అవ్వ గుడిసె ఇట ఉంది, ఒకటి గుట్ట దిక్కుంది, బండలు ఇంకా దగ్గర దగ్గర అని ఆయన పొద్దున్న చేస్తే
ఉమ్.
నైట్ బాగా పని చేస్తున్నా మరి ఒక నైట్ బాగా పని చేస్తున్నాను పని చేస్తున్నాడు.
బండ పొద్దున పొద్దున గిట్ట పని చేస్తే బండ మీద పడితే లేవు.
అవు.
ఆయన ఏం చేస్తుండంటే నైట్ చూసి పని చేస్తుండు, తెల్లని దాకా పని చేస్తుండు.
నైట్ తెల్ల రాక పని నాలుగు గంటల వరకు బంద్ అవుతుంది.
ఇక బండ అగ్గి మెరుపు అక్కడికి అక్కడ కనబడుతుంది, మేము అక్కడ ఉంటే ఇక మాకు కాదు ఉన్నదే సమస్య.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు దాన్ని ఏం చేయాలనుకుంటున్నారమ్మా మరి?
ఏం చేయాలనుకుంటే మాకేం చేయాలంటే మా దిక్కు రాకుండా చూసుకున్న బాధ్యత ఆయనది.
ప్రభుత్వం మీకు ఏం చేయాలి?
ఆయన జాగలో వేసుకోమండు.
మా ఇంటికి రాకుండా అట్లా
మేము ఇప్పుడు లక్ష లక్షలు పెట్టుకొని బాకులు అప్పులు తెచ్చుకొని మేము ఇది కట్టుకున్నాం. మన మాకు నలుగురు ఆడపిల్లలు, మేము ఆయన తెచ్చుకుని అప్పు తెచ్చుకుని ఆ అప్పు తీర్చలేక ఇప్పుడు ఈ ఆయన వచ్చి బండ వచ్చి ఇక్కడ వస్తే మేము ఇక్కడ పరిస్థితులు ఇప్పుడు బాకులు అప్పుల గురించి పరిస్థితి మాకు బాగుంది.
మీరు ఆయన చెప్పిల్లా మరి ఇట్లా బండలు పడుతున్నాయి?
అంటే ఆయన కిందికి దిగుతగా చెప్పడానికి
ఇది తీస్తున్నాడు మరి పైన చేస్తాడు మొత్తం.
ఉమ్.
ఆయన ఇంకా రెండు సార్లు పిలిచిన కిందికి వత్తలేడు.
ఉమ్. ఆ బాంబులు పెట్టేటప్పుడు మీకు చెప్తారు కదా, చెప్ప చెప్పరా?
చెప్తాడు, చెప్పేదాన్ని చెప్తాడు
మాకు బావులు పెట్టినప్పుడు కూడా చెప్తలేరు,
అలర్ట్ అని
బాగుంది
ఉమ్.
బాంబులు పెడుతున్నాం అలర్ట్ అని ఏమని చెప్తారు కదా.
ఏం చెప్పులేదు.
ఏం చెప్తలేరు, బావులు చెప్తలేరు, ఏం చెప్తలేరు.
ఉమ్.
దొడ్డికి పోయినా మనుషులను చూస్తలేరు, ఏం చూస్తలేరు.
చేసుకుంటే పొద్దున చేసుకోమని చేసుకుంటే పొద్దున చేసుకుంటే కానీ బండ బిండ వచ్చినా కనబడతాయి.
తీస్తురు బండలు వేస్తుర్రు, సపరాకి వెళ్తారు.
మరి ఎప్పుడెప్పుడు జరుగుతున్నాయి?
నైట్ చేస్తే ఎట్లుంటది?
మధ్యాహ్నం కూడా పొద్దున?
పొద్దున జరుగుతలేదు,
పొద్దున జరుగుతుంది,
ఆ, ఆ.
నైటు లేదు లేదు.
పొద్దున కూడా జరుగుతుంది ఒక్కొక్కసారి.
ఇప్పుడు పొద్దున ఏమేమి అనుకున్నా కానీ పొద్దున జరుగుతలేవు. ఒక నైట్ కాగానే మొదలు పెడుతుండు, ఇక పొద్దున పొద్దున మొదలు పెడతలేడు.
పచ్చ కింద అప్పుడు కదా అప్పుడు.
బాంబు పెడితే మా నాయన ఉన్నప్పుడు మంచం మీద పడితే ఇక మా ముసలాయన లేడు, మా ముసలాయన చచ్చిపోవు. ఇక మా వాళ్ళు కలిస్తే మళ్ళీ అప్పుడు గుట్ట ఆపేసిర్రు.
మొత్తం పని ఎక్కడ అక్కడికి వచ్చి బ్లాస్టింగ్ పడ్డాయి. మళ్ళీ తర్వాత అప్పుడు మా నాన్న ఉన్నప్పుడు చూస్తా రౌతు పడ్డది. మా నాన్న ఉన్నప్పుడు చూస్తారు మంచం మీద రౌతు పడి మా నాన్న అప్పుడే చచ్చిపోయాడు. వాళ్ళు వచ్చి సమాధానం చెప్పింది చూద్దాం మేము చూద్దాను. మరి ముసలాయన చనిపోయేటప్పుడు రేకు ఇస్తాను చూద్దాం మేము వద్దాను బ్లాస్టింగ్ మాత్రం పెడుతురు. మడుతు చనిపోతే చిన్న పెట్టుకో అంటే రాని ఏం షేమ్ షేప్ అన్నారు. ఇప్పుడు మొత్తం ఈ బిల్డింగ్ మొత్తం పర్ర పెట్టింది. అక్కడ నిన్ను సుద్ధ పర్ర పెట్టింది. ఆ తెల్లని దాకా మిషన్ మొత్తం పడ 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 నిద్ర ఉంటలేదు మాకు. అది మొత్తం లేచిన కొద్దీ ఇంట్లో అదురుతున్నాయి మాకు. మాకు దాంతో సుద్ధ కొద్దిగా ప్రాబ్లం ఉంది. మాకు సుద్ధ ప్రాబ్లం దాని మిషన్ కొంచెం దయచేసి దాని సుద్ధ కొంచెం చూసుకుంటే పని చేయ. మాకు అది రౌతు ఎప్పుడు వచ్చి పడ్డది సుద్ధ మాకు భయం అనిపిస్తుంది మాకు. దాంతో సుద్ధ మాకు మా పిల్లలు సుద్ధ నైట్ రౌతు ఎత్తాగా మొత్తం అగ్గి మెరుగులు ఎత్తున్నాయి వాటికి. మాకు దయచేసి కొంచెం సుద్ధ మాకు సుద్ధ ఆల్ సుద్ధ సహకరించి అవి సుద్ధ తీసేసి సుద్ధ కొంచెం ఆ బంధు సుద్ధ పెట్టాలి. మాకు భయం అనిపిస్తుంది దాంతో. మాకు ఇళ్ళకి ఏం లేదు. అది ఊళ్ళంటే ఇళ్ళలో ఉన్న మా సుద్ధ మేము చూస్తాం. మొత్తం ఇళ్ళని పర్రబెట్టినాయి, దేనికి పనికి రాకుండా ఉంటున్నాయి. అది ఒక్కటి ఊళ్ళో ఇల్లు ఊలితే మాకు అట్లా అన్ని ఇల్లు బిల్డింగ్ ఏమి లేదు, మొత్తం అన్ని పర్రలు పెట్టినాయి. దయచేసి సుద్ధ మాకు మా ఇళ్ళతో ఆలోచితో సుద్ధ భయం ఉంది మాకు. ఆ రౌతులు సుద్ధ భయం, రౌతులతో సుద్ధ భయం ఉంది మాకు. మాకు అది దయచేసి.
నైట్.
నైట్ అయితే ఆశపడదు, మొత్తం నడుతూనే ఉంటుంది. గుయ్యి గుయ్యి గుయ్యి. మాకు ఎవరు వచ్చి చూద్దాం మాకు సహకరించలేరు. వాళ్ళు ఉంటే ఉండరు, పిక్త విధుల కిందనే ఉండరు.
ఇప్పుడు మీకు ఇట్లా ప్రమాదం జరుగుతుందని చెప్పేసి కంపెనీ వాళ్ళకి మీరు ఎవరు చెప్పారా?
ఇవాళ ఓలే ఫస్ట్ చెప్పినాం, ఇవాళ కొత్త ఒకసారి ఆల్రెడీ రౌతు వచ్చి ముసలోడు పడితే ముసలోడు చచ్చిపోయేట పడితే ఆ నవర మంచాలు అయిపోయింది రౌతు పడుతుంది.
అప్పుడు ఏమన్నారు కంపెనీ వాళ్ళు మరి?
అప్పుడు చెప్తామని మేము రాకూడదు చూసుకుంటాం, ఇది ఒక్కసారి చూడరు అని చెప్పి అన్నారు. ఆ పెద్ద డైరెక్ట్ సార్ కోరి సార్ వచ్చిండు. అప్పుడు ముసలోడు వచ్చి ఆ రౌతు చచ్చిపెట్టాడు. అవి మళ్ళీ సార్ రాని చేసి చెప్పంటే ఇక నాతో మిషన్ పెడితే చిన్న చిన్న బిచ్చలు చూద్దాం వస్తుంది ఇక్కడ పడుతున్నాయి.
ఇప్పుడు రోజు అవుతుంది బ్లాస్టింగ్,
ఈ రోజు అది పెట్టుకుంటారు.
రోజు
ఆ రౌతు మాత్రం ఆశపడితే దయచేసి కొంచెం అది చూసి కొంచెం మీరు దాన్ని
రోజు సాయంత్రం నైట్ అవుతుంది.
బాగా నైట్ రోజు నడుస్తుంది.
చేయరు. ఎస్పీజీ కోరండి అది కొంచెం మీరు దయచేసి కొంచెం ఆ రౌతులు ఇక్కడ రాకూడదు చూస్తే మధ్య కొంచెం చూడరు అది. ఎందుకంటే మా మా ఇంట్లో ఏం పర్లేదు, ఏం అసలు పర్రెలు పెట్టి కూలి పెట్టేట్టుంది
ఇళ్ళ వండుకుంటే తమను ఊళ్ళో అంటే
పాములు వస్తున్నాయి.
మొత్తం పాములు అయితే ఆశపడేది.
అందరంతా పిల్లలు
రోజు పాములే వస్తున్నాయి ఆశపడితే పాములకైతే. ఆ గుట్ట తీసుడేమో రోజు పాములే ఆశపడతలేవు.
పాములు
పాము రోజు ఇరవై నాలుగు గంటలు పాములు వస్తున్నాయి. అటు పోతుంది మమ్మల్ని అయితే ఎవరు దగ్గర వెళ్ళలేరు. మా ఇంట్లోకైతే రోజు వస్తున్నాయి. ఆ ఊరు చూద్దా ఎలా కొడదాని చూద్దా ఆ ఇళ్ళకి వచ్చి తీసిపెట్టిన చూద్దా అవి మళ్ళీ వస్తున్నాయి. దయచేసి మమ్మల్ని కాపాడపాత్రం చేయరు. అది
ఇక్కడ మా భ మా భర్త మంచంలో వండుకుంటే అప్పుడే లేచి మూర్తాన్ని పోయే మూత్రాన్ని పోయేవారికి ఆ రాయి వచ్చి రాయి వచ్చి గుట్ట నుంచి రాయి వచ్చి మంచంలో పడితే బాగా ఏగింది అయిపోయి రవ్వుతూ ఇంత గుండు వచ్చి మా మంచంలో పడితే పిల్లి ఉంటే చచ్చిపోవు, మా ముసలోడు ఉంటే చచ్చిపోవు, సారు గిట్ట వచ్చి గిట్ట పడ్డది అంటే అమ్మా మీకు ఇల్లు కట్టితే రేకులు ఇస్తాం, మీరు ఏం బాధపడకు, మీరు ఎక్కడ టౌన్ పోకు ఎక్కడ పోకుర్రి అని అన్నాడు సారు.
బాగా ఎగింది.
అయితే సారు మేము చచ్చిపోతాం, అటు రాళ్ళు పడితే గుండు పడితే పర్రెలు పడుతున్నాయి, మాకు పశుకొద్దు సారు, మాకు రాళ్ళు పడి పిల్లలు చచ్చిపోతారు.
మాకు వద్దను.
మళ్ళా అలా ఆయన రాకేష్ వచ్చి మీరు ఇళ్ళ పోరు ఇళ్ళ పోరు అంటే మేము పిల్లలు పట్టుకుని ఎక్కడ పోతాం సారు, మా పిల్లలు చచ్చిపోతారు మేము చచ్చిపోతాం సుత మా మాట దేక్తలేరు, మమ్మల్ని మా మాట ఎవరు దేక్తలేరు, మా మాట పట్టించుకుంటలేరు. ఆయన సుఖ పిల్లలు చచ్చిపోతే మేము టౌన్ పోతాం టౌన్ పోతాం అంటే బంగ్లాలో పర్రి వచ్చింది, మా పాములు తేళ్ళు అవన్నీ వచ్చే సుత మమ్మల్ని ఎవ్వరు పట్టించుకుంటలేరు పట్టించుకుంటలేరు సార్.
బంగ్లాలకు పర్రొచ్చింది. ఎప్పుడు కూలపోయింది ఎరకలే.
మమ్మల్ని పరిస్థితి గిట్ల చేస్తున్నారు. ఆ సార్ సుత పట్టించుకుంటలేడు.
కరోనా పర్వ వచ్చింది, కరోనా.
పర్వాల పర్రొచ్చింది.
ఇండ్లు పర్రెలు వచ్చినాయి, బావులు పెడుతుర్రు, గుండ్లు రాళ్ళు మీద పడుతున్నాయి.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.